హాయ్ వివర్స్, మనం వచ్చేసి బాలభారతిలో 7వ పాఠం వచ్చేసి జాబు అనేటువంటి పాఠాన్ని చూడబోతున్నాము. ఇక్కడ మేరీ 1/6 ప్రభు నివాస్ చర్చి వీధి సోలాపూర్ అనేటువంటిది ఇక్కడ రాయడం జరిగింది. ప్రియమైనటువంటి స్నేహితురాలు అభిలాషకు, మేము ఇక్కడ క్షేమము, మీరంతా క్షేమమని తలుస్తాను. మీ నాన్నగారికి బదిలీ కారణంగా నీవు వెళ్ళినటువంటి దగ్గర నుంచి చాలా గుర్తుకొస్తున్నావు. అంటే ఇక్కడ నుంచి బదిలీ అయ్యి వెళ్ళిపోయిందనమాట. మీ కొత్త పాఠశాల ఎలా ఉంది? మీ క్రిస్మస్ పండుగను నీవు మా ఇంటికి వస్తావని అనుకున్నాను, కానీ నీవు విహారయాత్ర కారణంగా రాలేకపోతున్నావు రాసావు. మా ఇంట్లో క్రిస్మస్ పండుగ బాగా జరిగింది. డిసెంబర్ 24న తేదీన రాత్రి నుండే పండుగ ఉత్సాహంగా మొదలైంది. ఈ రోజున క్రిస్మస్ ఈవ్ అంటారు. ఈ రోజు రాత్రి శాంతాక్లాస్ వచ్చి క్రిస్మస్ కానుకలు అనేటువంటిది ఇచ్చి వెళ్తాడని అందరి నమ్మకం. కాబట్టి మనము 24వ తేదీ రాత్రి వచ్చేసి శాంతాక్లాస్ వచ్చేసి అందరికీ ఇస్తాడని నమ్మకం అనమాట. అంటే బహుమతులు ఇస్తాడని నమ్మకం అనమాట. సో 25వ తేదీన క్రీస్తు పుట్టినరోజున క్రిస్మస్ పండుగ జరుపుకుంటాము. క్రీస్తునే యేసు రక్షకుడు అని పిలుస్తారు. ఈ పండుగ రోజు ఏం చేస్తాము? క్రైస్తవులు కొత్త బట్టలు ధరించి చర్చికి వెళ్తారు. అక్కడ క్రిస్మస్ సందేశాన్ని వింటారు, ప్రార్థనలు చేస్తారు, పరస్పరం పండుగ శుభాకాంక్షలు అనేటువంటి తెలుపుకుంటారు. కాబట్టి ఇంటిపై నక్షత్ర దీపం అనేటువంటిది పెడతారు. ఇంటిని క్రిస్మస్ చెట్టును అలంకరిస్తారు. మొదట్లో నార్వే స్ప్రూస్ చెట్టు కొమ్మను అలంకరించేవారు. ఇప్పుడు ఎక్కువగా కృత్రిమ వృక్ష శాఖలను వాడుతున్నారు. ముందు వచ్చేసి వాటిని తీసుకొని వచ్చేవాళ్ళు అనమాట. తెగ నరికి అంటే చెట్టుని రియల్ చెట్లని ఉపయోగించేవాళ్ళు. కానీ ఇప్పుడు వచ్చేసి కృత్రిమమైనటువంటి ప్లాస్టిక్ వాటిని ఉపయోగిస్తూ ఉన్నారనమాట. ఈ యొక్క పండుగను జరుపుకోవడం కోసము ప్రేమ, శాంతి, అహింస, క్షమ, సేవ మొదలగు విలువలను మానవాళికి యేసుక్రీస్తు బోధించారు. వాటిని ఆచరిస్తే ప్రపంచమంతా సుఖశాంతులతో విలసిల్లుతుంది. మీ అమ్మగారికి నాన్నగారికి నా నమస్కారములు తెలియజేయి. మీ తమ్ముడికి నా ఆశీస్సులు. నీ విహారయాత్ర విశేషాలతో జవాబు రాయి. నీ జాబు కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నీ స్నేహితురాలు మేరీ అని చెప్పేసి ఇక్కడ రాస్తూ ఉంది. అడ్రస్ వచ్చేసి ఆ అమ్మాయి అడ్రస్, ఇంకొక అమ్మాయి రాసిన అమ్మాయికి అడ్రస్ వచ్చేసి అభిలాష 211 శంకర్ నిలయము, నకోడా, చంద్రపూర్ తాలూకా జిల్లా, మహారాష్ట్రకి పంపించిందనమాట ఈ అమ్మాయి. ఈ యొక్క పాఠంలో మనము సామాన్య కాలం గురించి మనం తెలుసు, సామాన్య వాక్యం గురించి తెలుసుకుందాము. క్రింది వాక్యాలను చదవండి. ఒక చిలిపి ఆలోచన కలిగింది, ఇంటిపై నక్షత్ర దీపం పెడతారు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. పై వాక్యమును పూర్తి అర్థం నిచ్చుచున్నది. మనకు అర్థమవుతుంది కదా, ఆ వాక్యాలు అనేటువంటి అర్థమవుతుంది. కాబట్టి పై వాక్యముల్లో ఒక్కొక్క దానిలో ఒక క్రియాపదము మాత్రమే ఉన్నది. కాబట్టి ఇట్టి వాక్యములను ఏమంటారంటే, క్రియాపదాలు ఉన్నటువంటి వాక్యాలను ఏమంటారంటే సామాన్య వాక్యములు అని అంటారు. అంటే అందరికీ అర్థమవుతుంది కాబట్టి దీంట్లో ఒక క్రియాపదము మటుకే ఉన్నది కాబట్టి దాన్ని సామాన్య వాక్యము అని అంటారు.